హాయ్, దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకెంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఒక అర్ధరాత్రి భార్య భర్త కలిసి దెయ్యాల దారిలోకి వెళ్తున్నారు. అటుగా వచ్చిన పెద్దతను ఇలాగని చెప్పాడు, అమ్మ, ఆ దెయ్యాల దారిలోకి వెళ్ళిన వాళ్ళు ఎప్పటికీ ప్రాణాలతో రారు అని చెప్పగానే వాళ్ళు అదేం పట్టించుకోకుండా అదే దారిలో వెళ్ళారు. అటుగా వెళ్ళిన వాళ్ళకి ఏం జరిగింది, అక్కడ వాళ్ళు ఏం చూశారు, వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఉన్నారా లేదో అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయ. మీకు భయాన్ని పరిచయం చేయడం నా బాధ్యత. మా ఆయన పేరు గంగయ్య, నా పేరు శాంతమ్మ. మా ఊరి పేరు కొండపల్లి అనే ఒక మారుమూల గ్రామంలో మేము బతుకుతున్నాం. ఆ సంఘటన మమ్మల్ని ఎంతో భయపెట్టింది. ఆ సంఘటన ఎప్పుడు జరిగిందంటే సుమారు ఒక 70 సంవత్సరాల కిందట జరిగింది. మా కొండపల్లిలో సంక్రాంతికి అల్లుడిని పిలిచి మా ఊరు నుంచి వాళ్ళ ఊరు పంపేదాకా ఏ లోటు లేకుండా చూసుకుంటాం. అందుకని ఆ రోజు మేము నిర్ణయించుకున్నాం, అల్లుడు ఇంటికి రానే వస్తాడు. అది తెలిసిన మాకు అల్లుడికి ఏ లోటు ఉండకుండా ఉండాలని బజారుకెళ్ళి అల్లుడికి కావాల్సినవి అని కొనికి తెద్దామని నేను అప్పుడే ఎద్దుల బండి పురమాయించాను. ఆ ఎద్దుల బండి ఎవరిదో కాదు, నా సోయాన నా తమ్ముడిది. అడిగితే ఆ రోజు నాకు ఎద్దుల బండి ఇచ్చాడు. అప్పట్లో వాహనాలు కట్ట ఏమీ లేవు. మాది బాగా పల్లెటూరు అవ్వడంతో పక్కూరు వెళ్ళి మరీ మేము సరుకులు తెచ్చుకోవాల్సిన అవసరం వచ్చింది. నాకు ఎద్దులు తోడడం రాదు, నాకు ఎద్దులను తోలుకెళ్లడం రాదు. అందుకని నాకు తోడుగా నా తమ్ముని తీసుకుని వెళ్దామని నిర్ణయించుకున్నాను. దాంతోపాటు నా భార్య శాంతమ్మ కూడా నా కూడా వస్తానని చెప్పింది. దానికి ఇలాగని చెప్పాను, సరే మనం 3 గంటలకి బజారుకి వెళ్దాం అని చెప్పాను. సరుకులన్నీ ఇంట్లో ఏమన్నా ఉన్నాయో లేవో చూసుకుని రమ్మని చెప్పాను. అన్నీ మూటగట్టి ఇంట్లో పెట్టి ఇంటి తాళం వేసి బండి దగ్గరికి వచ్చింది. అప్పుడే ఎద్దులు నీళ్లు తాగుతున్నాయి. ఇంతలోపు మా తమ్ముడు ఇలా అన్నాడు, వదిన మీరు వెనక్కి వెళ్ళి కూర్చోండి, అన్నయ్య నేను ఎదురు కూర్చుంటాం అని చెప్పగానే నా భార్య వెనక్కి వెళ్ళి కూర్చుంది. మేమిద్దరం ముందు కూర్చుని మాట్లాడుకుంటూ ఆ బండిని పోనిస్తున్నాం. ఆ ఎద్దులు కూడా చాలా తెలివైనవి. ఒకసారి వెళ్ళిన దారి మళ్ళీ గుర్తు తెచ్చుకుని వెళ్తాయి. కొండపల్లి నుంచి వెళ్తున్న మాకు సడన్ గా ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే మా తమ్ముణ్ణి ఎద్దుల్ని పక్కకు పెట్టమని నేను బండిలోంచి దిగాను. మా తమ్ముడు ఇలా అని అన్నాడు, ఏ అన్నా ఏమన్నా కావాలా అని అడిగాడు. అరే తమ్ముడు, మనం లాంతర్లు తెచ్చుకోవడం మర్చిపోయాం, మనం వచ్చేసరికి అర్ధరాత్రి అవుతుందేమో అని అనగానే, సరే అన్నయ్య నేను వెళ్ళి తెస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి నా తమ్ముడు వెళ్ళి ఒక 2 లాంతర్లు పట్టుకుని వచ్చాడు. ఎద్దుల బండి ఎదరే ఆ లాంతర్లు తగిలించి వెనక్కొచ్చి కూర్చున్నాడు. మళ్ళీ మా ప్రయాణం కొనసాగింది. అలా వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా అలా వెళ్తూ ఉండగా పట్నానికి వచ్చేసాము. పట్నంలో మాకు కావాల్సిన సరుకులన్నీ తీసుకున్నాం. అల్లుడికి కూతురికి బట్టలు పెట్టాలి కాబట్టి ఆ బట్టలు కూడా తీసుకుని అన్నీ మూటగట్టి ఆ బండిలో పెట్టాను. ఇంతలోపు నా భార్య శాంతమ్మకి చీర కొందామని అనుకున్నాను. ఆ పక్కనే చీరలు నేర్చేవాడుంటే నా భార్యకి ఎలాంటి చీర కావాలో చెప్తుంది. నేను మళ్ళీ అతనికి చెప్పాను, నేను మళ్ళీ వచ్చేసరికి ఆ చీర నేసి ఉంచాలి. నేను డబ్బులు ఇచ్చేసి వెళ్ళాను. నేను నా భార్యని తీసుకుని మళ్ళీ బండి ఎక్కి వెళ్ళాను. నా తమ్ముడు ఇలా అన్నాడు, అన్నయ్య మనం త్వరగా వెళ్ళిపోవాలంటే తామర వీధి రోడ్డు గుంటా వెళ్దాం అనేసి అన్నాడు. అరే అందులోంచా, అసలే వద్దురా, మన తాత ముత్తాతల గురించి చెప్తున్నారు, అది అసలు తామర వీధి దారి కాదంట, అది ఒక దెయ్యాల దారి అంట అని నేను భయపడుతూ చెప్పాను. దానికి మా తమ్ముడు ఇలానే అన్నాడు, అన్నయ్య ఈ రోజుల్లో కూడా అలాంటి నువ్వు నమ్ముతావా? కాలం ఎంత త్వరగా మారిపోయిందో చూడన్నయ్య అని నా తమ్ముడు నాతో అన్నాడు. దానికి నేను సమాధానం ఇలా ఇచ్చాను, తమ్ముడు మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఎంత గొప్ప వాళ్ళమైనా కొన్ని కొన్నిసార్లు మన పెద్దవాళ్ళ మాటలు కొట్టకుండా ఉండాల్సింది అని నేను అనగానే, నువ్వు అలా ఉండనయ్యా, నేను త్వరగా తీసుకెళ్ళిపోతాను నేను అని చెప్పి ఎద్దుల్ని ఉష్ ఉష్ అంటూ ఆ ఎద్దుల్ని పోనిస్తున్నాడు. అలా సగ దూరం వెళ్ళిన తర్వాత అప్పటికే సమయం, అలా ఎద్దుల బండి సగం దూరం వెళ్ళగానే మాకు అర్థమైంది అప్పటికే సమయం 7 అవుతుంది. చుట్టుపక్కలంతా చీకటిగా ఉంది, ఎటు చూసినా చిమ్మ చీకటిగా ఉంది. ఒక పక్కకు బండి ఆపి లాంతర్ లైట్ వెలిగించి మేము తెచ్చుకున్న భోజనం సగంలోనే తింటున్నాం. తింటున్న మాకు ఎదురుగా ఎవరో వచ్చి ఆగారు. మా ఎద్దులు గట్టిగా అరుస్తున్నాయి. ఏంటి ఉన్నట్టుండి ఇంత గట్టిగా అరుస్తున్నాయి అని చెప్పి నేను బండిలోంచి పక్కకి దిగి చూశాను. బండికి అడ్డంగా ఒక పెద్ద అతను వచ్చి నుంచున్నాడు. అప్పుడు నా తమ్ముడు బండి దిగి ఇలాగని చెప్పాడు, ఓ పెద్దయ్యా బండికి అడ్డు తప్పుకో, ఎద్దులు భయపడుతున్నాయి అని అనగానే ఆ పెద్దతను ఇలా అన్నాడు, మీరందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడగ్గా నా తమ్ముడు ఇలాగని చెప్పాడు, అయ్యో కొండపల్లి నుంచి వస్తున్నామయ్యా అని అనగానే త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవండి అని అతను భయపడుతూ చెప్పి అక్కడి నుంచి కర్రతో తను నడుచుకుని వెళ్ళిపోయాడు. మా భోజనం ముగించుకుని అక్కడే ఉన్న 2 ఎద్దులకి నీళ్లు తాగిపిచ్చి అలా వెళ్తున్న మాకు సడన్గా నాకు అనిపించింది, అరే తమ్ముడు ఈ కంకర రాడు మీద కన్నా అలా గడ్డిలో పోనివ్వరా, త్వరగా చేరుకుంటాం అని నేను అన్నాను. దానికి అన్నయ్య అలా కాదన్నయ్య, గడ్డిలో ఏమన్నా చూస్తే ఎద్దులు భయపడతాయి, నీకు తెలుసు కదా ఎద్దుల గురించి అని అన్నాడు. ఆ సర్లేరా నాకు తెలుసులే అని తెలియకపోయినా ఏదో కవర్ చేసుకున్నాను. అప్పుడు వెనకాల నుంచి నా భార్య ఇలాగనే అన్నది, యావయ్యో ఎక్కడికొచ్చాం అని అడగ్గా దాదాపు దెయ్యాల దారిలోకి వచ్చేసాం అని నేను సమాధానం ఇచ్చాను. ఏంటయ్యా దెయ్యాల దారా అని మా ఆవిడ షాక్ అయ్యింది. ఏంటి దెయ్యాల దారా అని నా భార్య భయపడుతూ ఉంది. ఎదురన్న నా తమ్ముడు ఇలా అని అన్నాడు, వదిన నువ్వేం కంగారు పడకు వదిన, నేను త్వరగా తీసుకెళ్ళిపోతాను, మనకేమీ కాదు, అవన్నీ ఒకప్పుడు మూఢనమ్మకాలు అని చెప్పి మాటల్లో పెట్టి మాట్లాడుకుంటూ అలా ఎద్దుల బండి మీద వెళ్తున్న మాకు మళ్ళీ ఆలోచన వచ్చింది. ఎద్దులకి ఇంకొంచెం నీళ్లు పెడితే మనం ఎక్కడ ఆగక్కర్లేదు, ఇంకా దారి పొడుగ్గా వెళ్ళిపోవచ్చు అనుకుని ఎద్దులకు మళ్ళీ నీళ్లు పెట్టి లాంతర్లో ఒత్తు మార్చి మళ్ళీ లాంతరు వెలిగించి మళ్ళీ ఎద్దులకు కట్టి ఎద్దుల బండిలో ఎక్కి కూర్చున్నాం. మళ్ళీ ఎద్దులు యథావిధిగా ఆ గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాయి. అలా వెళ్ళగా వెళ్ళగా తామర వీధి అని ఊరు వచ్చింది. అమ్మయ్య వచ్చేసామన్నయ్య, మనం దాదాపు దగ్గరగా ఉన్నాం, మన ఇంటికి త్వరగా వెళ్ళిపోదాం అని అన్నాడు నా తమ్ముడు. అలా వెళ్తూ వెళ్తూ దారికి అడ్డంగా ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ బండి పక్క కాపి, ఓ పెద్దోళ్ళు ఏంటి ఇక్కడ ముచ్చట్లు పెట్టారు అని మా తమ్ముడు చలాకీగా అడిగాడు అని చలాకీగా వాళ్ళని అడిగాడు. వాళ్ళు ఇలాగని సమాధానం ఇచ్చారు. ఈ సమయంలో మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగ్గా, దెయ్యాల దారి దాటుకుని మా ఇంటికి వెళ్తున్నాం అని చెప్పగానే ఆ పెద్ద అతను ఇలాగని చెప్పాడు. మీకేమన్నా బుర్ర పోయిందా? అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికి ప్రాణాలతో రాలేదు. ఎంతకన్నా ప్రాణాలతో వస్తే వాళ్ళ మతి స్థిమితం లేకుండా వీధుల్లో తిరుగుతూ ఉంటారు అని చెప్పగానే నా వెనక ఉన్న వదిన ఎందుకో భయపడ్డది. వదిన భయపడితే మళ్ళీ ఎద్దులు వెనక్కి తిప్పుకుని వెళ్లాల్సి వస్తుందేమో అని, నువ్వేం భయపడకు వదిన, వీళ్ళు కబుర్లు ఇలా చెప్తారు అని మాట వరుసకి మాట కలిపి చెప్పాడు. అప్పుడు అందులో ఉన్న పెద్ద అతను ఇలాగని చెప్పాడు, ఏమీ కాకుండా ఉండాలంటే అక్కడే ఉన్న మైసమ్మ తల్లికి దండం పెట్టుకుని కుంకుమ నుదుట పెట్టుకుని వెళ్ళండి, మీకే ఆపద రాదు. మీ వెనక నుంచి ఎవరు పిలిచినా వెనక్కి తిరిగి చూడకండి, చూసారా మీ మరణం తథ్యం అని భయపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. మేము కూడా దండం పెట్టుకుందామని నేను నా భార్య కూడా బండిలోంచి దిగాము. దిగి దండం పెట్టుకుని బొట్టు మేము పెట్టుకుని ఎద్దులకు కూడా పెట్టి, తమ్ముడు ఇదిగోరా కుంకుమ పెట్టుకో, ఆ తల్లి మనకు అండగా ఉంటుంది అని నేను అన్నాను. తమ్ముడు ఇలా అన్నాడు, దయ్యాలున్నాయని నమ్మనన్నయ్య, మీరు పెట్టుకున్నారు కదా అది చాలు నాకు, పదండి ఇక్కడి నుంచి వెళ్దాం అని ఆ బొట్టు పెట్టుకోకుండా అక్కడి నుంచి బండి తీశాడు. ఆ ఎద్దులు అలా వెళ్తూ ఉన్నాయి. అలా వెళ్ళగానే అది ఉరుసుట్లా చాలా చీకటిగా ఉంది. ఎంత చీకటిగా ఉందంటే ఆ దెయ్యాల దారి చాలా చీకటిగా ఉంది. ఉరుసుట్లా చూస్తే కంకర రోడ్డుతో ఉంది. అటు ఇటు చూసాం, ఉరుసుట్లా చూసాము. అక్కడే కప్పల గోల, గబ్బిలాల గోల, అంతేకాకుండా నక్కల అరుపులు అన్నీ వినిపిస్తున్నాయి. ఇంత భయంకరంగా ఉందేంటి ఈ దీవి అనుకుంటూ జాయిగా అందులోకి వెళ్ళాము. అలా వెళ్తున్న మాకు సడన్గా ఎవరో వెనకాల నుంచి మా వదిని, ఓ శాంతమ్మా శాంతమ్మా అని పిలుస్తున్నట్టు అనిపించింది. వెంటనే మా వదిన వెనక్కి తిరుగుదామని అనుకునే మా అన్నయ్య తన్ని తిరగొద్దని సైగ చేశాడు. మా వదిన ఎదురికే కూర్చుంది. అయినా సరే శబ్దాలు ఏమొచ్చినా మేము వెనక్కి తిరిగి చూడట్లేదు. సడన్గా ఉన్నట్టుండి మా తమ్ముడు ఇలా అన్నాడు, వదిన నిన్నెవరో పిలుస్తున్నారు కదా, వెనక చూడు నాకేమైంది అని చెప్పి మా తమ్ముడు వెనక్కి తిరిగి చూసి అలా చూడగానే ఎద్దులు రెండు ఆగిపోయినాయి. ఒక్క అడుగు కూడా ముందుకు వేయట్లేదు. ఎద్దులకి ఏమైందని చెప్పి మా తమ్ముడు దిగి చూశాడు. ఎద్దులు ఎంతో భయంతో అల్లడిల్లిపోతున్నాయి. ఎద్దులను చూసి హుష్ హుష్, ఏమైందిరా వీటికి, అసలు కదలట్లేదు. నా తమ్ముడు కిందకి దిగి ఎద్దుల్ని అరిచాడు, కొట్టాడు. అయినా ఎద్దులు రెండు ఒక్క అడుగు కాదు కదా, కనీసం అడుగు కూడా ముందుకు వేయట్లేదు. ఏమైంది, ఇంత అర్ధరాత్రి ఎందుకు ఆగిపోయినాయి ఇవి అని చెప్పి మా అన్నయ్యని కూడా బండిలోంచి దింపాను. అన్నయ్య అటు ఇటు చూసి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, కరెక్ట్గా దెయ్యాల దారి వీధిలో ఆగిపోయాం అని చెప్పి మా అన్నయ్య భయపడుసుట్లా చూసి ఎటు చూసినా ఎవరూ లేరు. కానీ ఎక్కడి నుంచో ఒక ఏడుపు శబ్దం వినిపిస్తుంది. తమ్ముడు ఇలా అని అన్నాడు, అన్నయ్య ఎవరో ఏడుస్తున్న శబ్దం వస్తుంది, ఎదురుకెళ్ళి చూద్దాంరా అనేసి తమ్ముడు అన్నాడు. దానికి నేను ఇలా అన్నాను, ఒరే మనిద్దరం వెళ్తే ఆడపిల్ల వదిన ఏమైపోవాలరా, నేను వదిలిని వదిలి రాను, నీకు అంత ధైర్యంగా ఉంటే నువ్వు వెళ్ళి చూసిరా అని నేను తమ్ముడిని ముందుకు తోశాను. వాడు ఎదురెదురికి వెళ్ళి చూశారు, ఎవ్వరూ అక్కడ లేరు. మళ్ళీ వెనక్కి వచ్చి అన్నయ్య అక్కడెవరూ లేరు అన్నయ్య అని చెప్పి ఎద్దుల్ని స్టార్ట్ చేశాడు. ఆ ఎద్దులు కూడా చాలా విచిత్రంగా అరుస్తున్నాయి. దేన్నో చూసి భయపడినట్టు అరుస్తున్నాయి. సర్లే నీళ్లు తక్కువైన ఇట్లకని చెప్పి మళ్ళీ నీళ్లు పెట్టి సుమారు బాగా అర్ధరాత్రి అవ్వడంతో వదిన ఇలా అన్నది, మరిది నువ్వు ఈ కుంకుమ పెట్టుకోవడం నీకు మంచిది అనగానే, ఊరుకో వదిన, వాళ్ళు ఏదో గాలికి మాట్లాడారు, వాళ్ళ మాటలు నమ్ముతావా నువ్వు అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే ఎవరో చీకట్లో తెల్ల చీర కట్టుకుని దూరాన్ని నుంచి గమనిస్తున్నట్టు తమ్ముడికి కనిపించింది. జాయిగా అక్కడికి వెళ్ళేసరికి రంగయ్య, రే తమ్ముడు త్వరగా రా ఇక్కడికి అని పిలగ్గానే, ఆ వస్తున్నానయ్య అని అక్కడి నుంచి వచ్చేశాడు. అలా ఎదరికెదరికి వస్తుంటే ఆ బండి రెండు ఎద్దులు చాలా రంకెలు వేస్తున్నాయి. వాటిని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. అటు ఇటు చూసి దూరంగా చూస్తే ఒక చెట్టుకి ఒక దెయ్యం ఉరేసుకుని ఆనుతుంది. ఆ దెయ్యం ఏమంటుందంటే, రంగయ్య రంగయ్య ఈరోజు నువ్వే నా ఆహారం అని గట్టి గట్టిగా అరుస్తూ నవ్వుతూ చెట్టుకి ఊగుతూ అరుస్తుంది. అది చూసిన రంగయ్యకి ఎంతో భయమేసి అటు ఇటు చూసి ఆ ఎద్దుల బండి పోనిద్దామని చూశాడు. ఆ ఎద్దులేమో కదలట్లేదు. ఇంకా ప్రాణాలు రక్షించుకోవడం కోసం భార్యని తమ్ముడిని తీసుకుని యథావిధిగా పరిగెడుతున్నాడు. ఆ ఎద్దులు కూడా ఆ బండిని వదిలేసి ఎటో విధిగా పారిపోయినాయి. ఇలా ఏం చేయాలో తెలియక వాళ్ళు అటుగా పరిగెడుతున్నారు. ఆ దెయ్యం వెనక పడుతుంది. దగ్గరికి కూడా రాలేకపోతుంది దెయ్యం. కానీ వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులతో తన పీకని గట్టిగా అట్టుకుని, నీకు దెయ్యాలంటే భయం లేదా, నన్ను చూడు నన్ను చూడు అని చెప్పి నా తమ్ముడి గొంతు మీద గట్టిగా కరిచింది. తమ్ముడు దెయ్యాన్ని గెంటి ముందుకంటూ పరిగెట్టాడు. అంతే, నా భార్య బొట్టులో సగం బొట్టు తీసి నాకు ఇచ్చింది. ఏవండి ఇది మీ తమ్ముడికి పెడితే కనీసం ఆ దెయ్యం బారి నుంచి అన్నా తప్పుకుంటాడు అని చెప్పగానే ఆ బొట్టు కుంకుమ మా తమ్ముడికి పెట్టాను. ఆ దెయ్యం గట్టి గట్టిగా కేకలేస్తూ, ఈ దీవి నుంచి మీరు దాటలేరు, ఈ దెయ్యాల దారిలోంచి మీరు వెళ్ళలేరు అని అరుస్తుంది. మేము తెచ్చిన భోజనం అంతా కింద నేలపాలు అయిపోయింది. ఎటు చూసినా చిమ్మ చీకటి. అర్ధరాత్రి అవ్వడంతో మేము ఎటు పరిగెట్టాలో అర్థం కాలేదు. మేము తెచ్చుకున్న లాంతర్లో ఒక లాంతర అక్కడే పడి పగిలిపోయింది. ఎదురుకొస్తున్న మాకు ఒక ఎద్దుల బండి అక్కడే పడిపోయినట్టు కనిపించింది. అటు ఇటు చూస్తే అక్కడ ఒక పెద్ద ఆవిడ, బాబు నన్ను లెగదీయను బాబు అని చెప్పి అరుస్తుంది. ఆ ఎద్దుల బండి ఆవిడ మీద అడిపోవడంతో మేము సాయం చేసి అక్కడి నుంచి ఆవిడని కూడా తీసుకుని బయటికి వెళ్ళిపోదామని ఆవిడతో పరిగెడుతున్నాం. అలా ఉన్నట్టుండి వయసులో పెద్ద ఆవిడ మాకన్నా ముందు కుంటుతూ పరిగెడుతుంది. ఏంటి ఈవిడికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని మేము ఆగి చూస్తుండగా తను ఒక తెల్ల చీరలో దెయ్యం కింద మారి తన రూపం చాలా భయంకరంగా ఉంది. తన కళ్ళు అసలు ఎంత ఎర్రగా ఉన్నాయంటే సూర్యుడిని కూడా మరిపించే అంత ఎర్రగా ఉన్నాయి. ఉరిచుట్లా చూస్తే ఆ కీచరాయి శబ్దాలు, ఆ గబ్బిలం శబ్దంతో మేము సగం పోయేలాగున్నాం. అది కూడా అంత దగ్గరగా వచ్చి దెయ్యం మిమ్మల్ని వదలను అని అంటుంటే గుండె ఆగి అక్కడే పడిపోయాడు. నేను నా భార్యను తీసుకుని ఆ తామర వీధిని అంటే ఆ దెయ్యాల దారిలోంచి బయటపడ్డాను. ఆ ఊరు తామర దారి కన్నా దెయ్యాల దారి అంటేనే అందరికీ తెలుస్తుంది. ఊరు మొత్తం ఆ దెయ్యాల దారి అంటే భయంతో సస్తుంది. మేము వెళ్ళి మా కళ్ళారుగా దెయ్యాన్ని చూసాం. ఆ రోజు మేము ప్రాణాలతో రావడం ఇప్పటికీ నాకు నమ్మకం కలగట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా తమ్ముడు తిరిగి రాలేడు. ఆ దెయ్యమే చంపేసింది. ధైర్యం సరిపోక ఆ రాత్రి అక్కడి నుంచి నేనైతే పారిపోయాను. ఆ మరుసటి రోజు జనాల్ని వేసుకొచ్చి నా తమ్ముడు శవాన్ని తీసుకుని వెళ్ళాను. ఇంకెప్పుడు ఆ దారి గుంట ప్రయాణించను. అది పగటాలైనా రాత్రిపూటైనా ఆ దారి వైపు వెళ్ళనే వెళ్ళను అని నేను నిర్ణయించుకున్నాను. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన దెయ్యాల ప్రపంచాన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.